ಅನ್ನದಂವುಲುನು, ಆಲುಮೇದ್ದಲನು, ವಂಗುವುಳು ಸ್ನೇಧಿತುಲು, ಕಡಕು ಕನ್ನ ತಲ್ದಿದಂಗುಲುನು. శస్సుమయ్య వెంట దుతీ సాగిరా अंक्यम <laughs> லட்சம் பெரிய பதில் லட்சம் சொல்லிட்டு நீ நான் தானே வேண்டாம் என்று சொல்லிக்கொண்டே

కాళ్ళకు గట్టి పెట్టుకుని కళ్ళు గల్లు అంటూ నీ గట్టి పడుకుందామాసా కూర్చుంటాడే ఈ డబ్బులో ఏమాయిందో మాయంగా ఏమో గొడవ తెస్తుంది ఏది గొడవ కలుపుతుంది నవ్విస్తుంది ఏడిపిస్తుంది ఈ పనులన్నీ ఎవరు చేయలేరు రే ఒక్క డబ్బు తప్ప లేకపోతే ఏందిరా నిన్న దాకా నీ కడ డబ్బు మరి ఇప్పుడు పది లక్షలు పడుతున్నాయి మీ బాకీలు పేరు వస్తున్నాయి కాలు పేరు కలిసి మజ్జగా గుర్తొద్దు అది మర్చిపోయి చదవడం మన పొలం పోయారురా పంట బెమాండంగా పడింది సరే దారిలో డబ్బులు పెట్టి వచ్చాను జనం అటు ఇటు దుడ్డొచ్చి కాలేదు మరి ఇప్పుడు తీసుకుంటావా సాయంత్రం ఇంటికి వచ్చి తీసుకుంటావా ఎప్పుడో తీసుకోవాలి సాయంత్రం ఇంటికొచ్చి తీసుకో మారితో నీ చెక్ ఇచ్చిండే డబ్బులు తీసుకుంటాం ఇది వ్యాపార అక్షర సప్పు అట్లాగే తప్పించినప్పుడు తీసుకోండి సరే ఎన్నో వస్తారా సరే నమ్మ

ఆ పంట చేతికి దాకా ఇగో ఇంట్లో ఉన్న నలక మంచం మీద పడుకొని ఆ పంట కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళెవరా అట్లాంటి కట్టాలను పడకూడదని చదివించుకున్నావు కట్టువో నటువో తీసుకొచ్చావు ఎడదాకా తీసుకొచ్చాం రూపంలో పూర్తి నీకు మంచి ఉద్యోగం వచ్చేది మమ్మల్ని పూల పెట్టుకొని చూస్తుండే అయి చెప్ప ఏం చెప్పంటావు నేను ఏమీ చేయమట్లేదా ఈ గంజాయి